ఎస్సీ వర్గీకరణ అమలు బీజేపీతోనే సాధ్యమవుతుందని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎంఆర్పీఎస్ జిల్లా కన్వీనర్ ఎలగందుల బిక్షపతి మాదిగ అన్నారు. అనంతరం మల్యాల గ్రామంలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ అమలు చేయడం బీజేపీతోనే సాధ్యమవుతుందని, ప్రతి ఒక్క మాదిగ బిడ్డ భవిష్యత్తులో బాగుండాలంటే బీజేపీకి ఓటు వేసి కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ను గెలిపించాలని కోరారు. ఈసారి కేంద్రంలో అధికారంలోకి రాగానే ఎస్సీ వర్గీకరణ అమలు చేసి తీరుతామని ప్రధాని నరేంద్ర మోదీ మాట ఇచ్చారని ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ చెప్పిన విధంగా మాదిగ జాతి బిడ్డల బ్రతుకులు మారాలంటే ఎస్సీ వర్గీకరణ అమలు చేసే పార్టీకి ఓటు వేసి గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో మల్యాల గ్రామ బీజేపీ బూత్ అధ్యక్షుడు లోకోజు సతీష్, పొంచెట్టి తిరుమల్, పత్తిపాక శ్రీనివాస్, తురిశెట్టి రాజు, నగరం తిరుపతి, నేదూరి శ్రీనివాస్, నగరం తిరుపతి, కట్కూరి హరీష్, పాటి సుధాకర్, కట్కూరి నరేష్, కోనరావుపేట మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షులు కలకోట రవి మాదిగ, ఎర్రగళ్ల రమేష్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
మాదిగలకు ఒక దేవునిలాగా మాకు ఒక వరం ఇచ్చినాడు. ఏంటి అంటే 30 సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ పోరాటానికి నేను త్వరలో మీకు ఈ పోరాటానికి స్వస్తి పలకబోతున్నా అని చెప్పి ఒక కమిటీ వేసి, ఆ కమిటీ అనేది సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్న కేసును మన కమిటీ తరపు నుండి వెళ్ళి మాకు ఒక సుప్రీంకోర్టులో మాకు కమిటీ తరపు నుంచి వెళ్ళి మాకు లాయర్ను పెట్టి, లాయర్ తరపు నుంచి వెళ్ళి మాకు ఇప్పుడు పెండింగ్ ఉన్నది. అది అతి త్వరలో, ఇంతకుముందు వస్తుండే కావచ్చు కానీ ఇప్పుడున్న పరిస్థితుల వల్ల కొంచెం లేట్ అయింది. జడ్జీలు అందరూ కూర్చొని ఆ జడ్జీలు తీర్మానం చేసుకునే విధానం ఉంటుంది కాబట్టి ఏ ఒక్క జడ్జి దాని మీద కొంచెం అలగేషన్ చేసినా కానీ పూర్తిగా దాని మీద స్టోరీ రాసుకొని అందరూ ఒక ఏకతాటి మీదకి వచ్చిన తర్వాత రిజల్ట్ వస్తుందని ఒక నమ్మకంతో ఉన్నాం. దాని తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మాకు కూడా మళ్ళీ కేంద్ర ప్రభుత్వము వచ్చిన తర్వాత, ఇప్పుడు నా బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు చట్టం తీసుకొచ్చి మాకు ఒక ఆశాకిరణం ఏమని చెప్పిందంటే చట్టాన్ని చేసి మాకు దాన్ని తీసేయకుండా వర్గీకరణ చేస్తాను మాట ఇచ్చింది. కాబట్టి మా మాదిగల తరపు నుంచి ప్రతి గ్రామానికి వెళ్ళి వాడాకి వెళ్ళి మాదిగలను బలపరుస్తూ బీజేపీకి ఓటేయాలని చెప్పుకుంటూ అందరం బీజేపీని గెలిపించుకోవాలి. ఎందుకంటే బీజేపీని గెలిపించుకొని మాదిగలు సపోర్ట్ చేస్తున్నారు అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా అపోహ తీసుకొస్తారంటే వాళ్ళకి వేరే మోదీ చేస్తున్న పనులల్లా వాళ్ళకి ఏ పనులు దొరుకుతలేవు. ఒక రాజ్యాంగాన్ని మీద పడ్డారు, రాజ్యాంగాన్ని తీసేస్తాడు మోదీ వస్తే ఆ 400 సీట్లు వస్తాయని. అదే 400 సీట్లు వచ్చేది ఉంది అనుకుంటే ఇప్పుడు బరాబర్ మెజార్టీ ఉంది కదా, తీసేయాలనుకు తీసేయకపోనా? అది అభూత కల్పనము. కళ్ళబొల్లి మాటలు చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అధికారం రావాలని చూస్తారు. వాళ్ళ పగటి కలలు అవి నెరవేరాయని తెలియజేస్తూ ఖచ్చితంగా మేము ప్రతి మా డిస్టిక్లో బండి సంజయ్ని, ఉమ్మడి కరీంనగర్ డిస్టిక్లో బండి సంజయ్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మరియు భారతదేశంలో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీని గెలిపించుకొని మేము ఖచ్చితంగా బీజేపీకి సపోర్ట్ చేసి మేము వర్గీకరణ సాధించుకుంటాము. గ్రామ గ్రామాన్ని తిరిగి మాదిగలను, మాదిగ వాడలలో తిరిగి మాదిగలు కూడా బీజేపీకి సపోర్ట్ చేయాలని మేము ప్రతి గ్రామాన్ని తిరుగుకుంటూ మా విస్తృతంగా మేము ప్రచారం చేస్తున్నామని తెలియజేస్తూ అందరికీ బీజేపీకి సపోర్ట్ చేయాలని తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.